హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ ఎంతో సింపుల్గా చేసుకునే chicken curry, bachelor style chicken curry with రాగి సంగటి ఈజీ వేలో ఎలా ఫాస్ట్గా చేసుకోవాలో నేను చూపిస్తాను. స్టవ్ మీద ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టేసుకొని అందులో రెండు లేదా మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో మనం బిర్యానీ ఆకు రెండు, ఒక దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు ఇలాచి వేసేసి కొంచెం మంచిగా ఫ్రై అయ్యాక అందులో కొంచెం జీలకర్ర వేసేసి అది చిట్పట్ అనే వరకు ఏం చేయండి. అందులో ఇంక ఇప్పుడు మనం మంచిగా జీలకర్ర కూడా వేగాక ఇప్పుడు ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్సే మనకి ఇందులో మెయిన్ గ్రేవీని ఇచ్చేది, మనం ఇంకా వేరే ఏమి వాడము. ఆనియన్స్ కూడా వేసేసి ఆనియన్స్ తొందరగా మగ్గటానికి కొంచెం సాల్ట్ కూడా వేయాలండి. అప్పుడే మన త్వరగా మగ్గి రెడ్డిష్ కలర్ వస్తాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు మనము లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వాటిని మనం వేయించుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా గ్రేవీ అనేది వచ్చేసిద్ది. ఈలోపు మనం చికెన్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఫస్ట్ మీకు ఇవన్నీ చూపించడం మర్చిపోయాను, అందుకనే చెప్తున్నాను. మంచిగా వాష్ చేసుకున్నాక ఒక అర కేజీ చికెన్ని అందులో ఉప్పు, పసుపు, కారము మనం మన టేస్ట్కి తగ్గట్టు వేసుకొని, నేనైతే అన్నీ వన్ వన్ టేబుల్ స్పూన్, కారం టూ టేబుల్ స్పూన్స్ వేసాను. సాల్ట్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, కొద్దిగా పెరుగు, ఒక అది కూడా వన్ స్పూన్ పెరుగు వేసేసి మంచిగా మ్యారినేట్ చేసి కలిపేసి పెట్టండి. దాంట్లో మీరు నిమ్మరసం కూడా ఉంటే పిండేసేయండి. ముక్క అనేది చెదరదు, మంచిగా ముక్కకు పట్టి జ్యూసీగా కూడా వస్తుంది. ఇది వన్ అవర్ మీకు టైం ఉంటే వన్ అవర్ పెట్టుకోండి, లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది. మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన ఆనియన్స్ చూసారా మంచిగా వేగిపోతున్నాయి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడే మనము దీంట్లో ఇంకా టమాటోస్ కూడా వేసుకోవాలి. పెద్దదైతే ఒక టమాటో వేసుకోండి, చిన్నదైతే రెండు టమాటోస్ వేసుకోండి, ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే ఇంకొంచెం పచ్చిమిర్చి వేసుకోండి, కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసేసుకోండి. వీటి కొంచెము పచ్చి టమాటాలు కూడా కొద్దిగా మగ్గి కొద్దిగా మె ముక్క అనేది మెత్తబడిన తర్వాత అందులో మనం ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసి మంచిగా కలిపేసుకోవాలండి. చికెన్ చికెన్ మొత్తం కలిసిపోయేలాగా మనం కలిపేసుకొని మనం ఇప్పుడు దాని మీద మీడియం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అనేది మనం ముక్క అనేది మగ్గించాలండి. దీంట్లో ఎలాంటి వాటర్ ఇప్పుడైతే మనం వెయ్యము, చికెన్లో ఉన్న వాటరే మనకి బయటకు వస్తాయి. దాంతోనే మనం ఇప్పుడు కొంచెం ముక్క అనేది మెత్తబడిన తర్వాత మనం ఒక చిన్న గ్లాసు వాటర్ అనేది వేసుకుంటాము. చూసారా ముక్క అనేది మెత్తబడి దాంట్లో వాటర్ వచ్చాయి. తర్వాతే నేను వాటర్ అనేది ఒక చిన్న గ్లాస్ వాటర్ అనేది నేను వేసాను, ఇంకెక్కువ వేయలేదు. దా అది సరిపోతుంది మనకి. మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. మీరు బాగా పులుసు తింటే ఇంకప్పుడు మీరు చూసుకున్న దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనము అన్నీ సరిపోయాయో లేదో చూసేసుకొని ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ దాన్ని మగ్గిస్తే ముక్క అనేది మంచిగా మెత్తగా ఉడికిపోతుందండి. అంతే, ఇంక అసలు చికెన్ కర్రీ ఇంకింద చాలా అంటే చాలా సింపుల్ కూడా, రాని వాళ్ళు కూడా చేసేసేయచ్చు, అంత ఈజీ అండి నాన్ వెజ్లో. చూసారా, మనకి ఒక ట్వంటీ మినిట్స్కి ముక్క అనేది ఎంత బాగా ఉడికి చికెన్ గ్రేవీ కూడా మనకి దగ్గర పడుతుంది. ఈ టైంలో మనము కొంచెము ధనియాల పొడి, చికెన్ మసాలా వేసుకోండి. మీ దగ్గర ఉంటే చికెన్ మసాలా వేసుకోండి, లేదంటే గరం మసాలా వేసుకోండి, బాగుంటుంది. నేనైతే ధనియాల పొడి, చికెన్ చికెన్ మసాలా వేసాను. వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ చికెన్ మసాలా వేసేసి ఇంక లాస్ట్లో కొత్తిమీర అనేది చల్లేసేసి నేను దించేసేసానండి. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ మనకి చికెన్ కర్రీ అనేది ఒక హాఫ్ అన్ అవర్లోనే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు లాస్ట్లో మర్చిపోయి మీకు చెప్పడము, కొద్దిగా కొత్తిమీరకు బదులు కొత్తిమీర వేయండి అండ్ కరివేపాకు కూడా వేయండి, ఫ్రెష్ కరివేపాకు వేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో వేయండి, ఫస్ట్లో కన్నా లాస్ట్లో మనం దింపే ముందు వేసి మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పడుతుందండి. ఇంతే అండి, సింపుల్ అండి, మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తేనే నోరు ఊరిపోతుంది. కానీ దీంట్లోకి కాంబినేషన్గా మనము రాగి సంగటి అనేది చేసుకుందాం. అది ఎంత ఈజీ అంటే చాలా ఈజీ అండి. చికెన్ కర్రీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రాగి సంగటి అనేది మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇది నేను ముందుగానే వన్ గ్లాస్ రైస్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని అందులో త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నానండి. మామూలుగా అయితే టూ గ్లాసెస్ వేస్తాం కదా, త్రీ are four వేసుకోండి. మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. హైలో ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానియండి. చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు ఇందులో నేనైతే వన్ గ్లాస్ రైస్కి one glass or one and half glass రాగిపిండి అనేది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. నేనైతే ఇంకా దీంట్లో సాల్ట్ అనేది వెయ్యట్లేదు, మనకి కర్రీలో ఎలాగో సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇష్టం ఉన్న వాళ్ళు దీంట్లో సాల్ట్ కూడా వేసుకోండి, బాగుంటుంది. దీన్ని అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. గెంటెతో అయితే మిక్స్ అవ్వదు, కానీ ఇది నాకు రైస్ అనేది మంచిగా మెత్తగా ఉడిపోయింది ఉడికిపోయింది కాబట్టి నాకు గెంటెతో ఈజీగా మిక్స్ అవుతుంది. లేకపోతే మన దగ్గర పప్పు గుత్తి ఉంటుంది కండి, పప్పు గుత్తి వెనక సైడ్ దాన్ని కర్ర పెట్టేసి బాగా తిప్పాలండి. లేకపోతే అది దాంట్లో ఉన్న జిగురు అనేది వచ్చి టేస్ట్ అనేది అనేది వస్తుంది, అప్పుడే టేస్ట్ ఉంటుంది. దాన్ని మన రాగి సంకటికి పిన్ రాగి పిండి అనేది మంచిగా కలిసి కలిసి కలిపితేనే దాని టేస్ట్ అనేది వస్తుంది. దీన్ని కో మామూలు రైస్తో కంటే కోటా బియ్యంతో చేసుకుంటే, రేషన్ బియ్యం అంటాం కదా, దాంతో చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా వస్తుందండి. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అది కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు నేను నార్మల్ రైసే వాడాను, ఈసారి రాగి ఈసారి రేషన్ బియ్యంతో కూడా మీకు చేసి చూపిస్తాను. అలానే చాలా టేస్టీగా చాలా జిగురుగా వస్తుంది. ఇలా మొత్తం మొత్తం మిక్స్ చేసుకొని ఇందులో కొంచెము ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. కలిపేసి అప్పుడే అదంతా బాగా మగ్గి ఇంకా బాగా మెత్తగా వస్తుంది. మీకు ఇష్టం ఉంటే దాంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. మగ్గిన తర్వాత చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలా వాటర్ వేసేసుకొని మూత పెట్టేస్తే మన రాగి సంగటి అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. అసలు కష్టపడే పనే లేదు. చూసారా, అసలు ఆల్మోస్ట్ ఆల్ డన్ అండి, ఇది అయిపోయింది కూడా. ఇంకా దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకొని కర్రీ వేసుకొని తింటే ఉంటుందండి. ఇంకా అసలుకి మాటలు ఉండవు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కుక్కర్లో మనకి రైస్ అనేది చాలా మెత్తగా కూడా వస్తుంది. ఇంకో కుక్కర్లో చాలా ఈజీగా కూడా అయిపోతుంది మనకి ఈ సంకటి అనేది. ఇంకా ఇలా వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇలా మూత అనేది పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అనేది పెట్టుకుంటే అది రాగి పిండి అనేది బాగా ఉడికేసి మనకి మంచిగా బాగుంటుంది. చూసారా మనకి ఎలా ఉడిపోయి ఉడికిపోయిందో. మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లో కానీ ఉంచుకొని దీన్ని మనం చేసుకోవాలి. ఇందాకటికి ఇప్పటికి చూసారా ఎంత స్మూత్గా వచ్చేసిందో. ఇంతేనండి, మనం కలిపే దాన్ని బట్టి ఉంటుందండి. కాకపోతే తిప్పి తిప్పి మనకి చేయికి అనేది కొంచెం పెయిన్ వస్తుంది, కానీ సంకటి అంతే టేస్ట్గా ఉంటుంది. ఈ అన్నం బాగా మెత్తగా ఉడికిపోతే అసలు మనకు అంత ఇది కూడా ఉండదు. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో అసలు. దీన్ని కనుక రా నాటుకోడితో తింటే ఇంకా టేస్ట్ అనేది చెప్పలేమండి, అంత సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మన చికెన్ కర్రీ కూడా చూసారా ఎంత బాగుందో, మంచి గ్రేవీ, పర్ఫెక్ట్ కాంబినేషన్ రాగి సంకటి చికెన్ కర్రీ. మీరు ఎవరైనా ట్రై చేస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.